Hi friends, welcome back to our channel. So మీరు మన sim card కానీ డేటా కానీ పదే పదే మారుస్తున్నట్లయితే వాళ్ళ కోసం అయితే ఒక అప్డేట్ అయితే చెప్తాను నేను. సో చాలా రిస్క్ అయితే అవుతుంది. సో మనకు ఇంత ముందు ఏంటంటే టెలికాం కంపెనీ వాళ్ళు గత అప్డేట్ అయితే ఇచ్చారు కొత్తగా. అది ఎయిర్టెల్ కానీ జియో కానీ విఐ కానీ ఏదైనా సరే ఒక కొత్త sim card మనం తీసుకున్నప్పుడు 3 months వరకు అయితే దాన్ని రీఛార్జ్ చేయకుండా మనం పక్కన పడేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్కడన్నా ఒక sim card ఫ్రీగా ఇస్తున్నప్పుడు జియో కానీ ఎయిర్టెల్ కానీ ఏదైనా సరే మనం ఫ్రీగా ఇస్తున్నప్పుడు మన ఆధార్ కార్డు అప్డేట్ ఇచ్చి మనం కంప్లీట్గా కేవైసీ అప్డేట్ చేయించుకొని మన పేరు మీద అయితే ఆ sim card అయితే మనం తీసుకుంటాం కదా. సో ఏదైనా sim card దాని వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మనం దాన్ని రీఛార్జ్ చేయకుండా ఏం చేస్తామంటే నెగ్లెక్ట్గా దాన్ని పక్కన పడేస్తాం. అయితే ఇప్పుడు ఉన్న ఈ టెలికాం కంపెనీస్ కొత్తగా ఏం సమాచారం ఇచ్చిందంటే ఏదైనా ఒక sim card అనేది 3 months వరకు రీఛార్జ్ మనం చేయించకపోతే, 3 months దాటి దానికి దాటిన తర్వాత కూడా రీఛార్జ్ చేయించకపోతే దాన్ని అయితే డీయాక్టివేట్ చేస్తుంది. సో డీయాక్టివేట్ చేసిన తర్వాత ఏంటంటే అది యాక్టివేట్లో ఉండదు. సో ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే దాన్ని కంప్లీట్గా మీ పేరు మీద ఉన్నది క్యాన్సిల్ చేసి అదే sim card అనేది అదే నెంబరు వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఇచ్చేస్తున్నారు. ఇవ్వడానికి అయితే వాళ్ళు ఎలిజిబుల్గా ఉన్నారు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. కానీ మనమైతే దాని రిజిస్ట్రేషన్తో మన ఆన్లైన్లో మన అప్డేషన్లో అదే నెంబర్ పెట్టుకొని ఉంటాము. కాబట్టి మన డేటా కానీ మన ఇన్ఫర్మేషన్ కానీ కంప్లీట్గా అదే నెంబర్ రిజిస్టర్ అవుతుంది. కాబట్టి ఆ sim card ఎవరైనా తీసుకున్నట్లయితే కంప్లీట్గా మన డేటా కానీ పాస్వర్డ్స్ కానీ మళ్ళీ లేకపోతే ఓటీపీ కానీ వాళ్ళకి కంప్లీట్గా వెళ్ళిపోతున్నాయి. సో అలాంటి ప్రాబ్లం అయితే జరుగుతుంది. రీసెంట్గా నేను చూసా ఇది. సో అందుకనే మీరు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే, ఉదాహరణకి చిన్న ప్రాబ్లం అయితే చెప్తాను నేను. రీసెంట్గా మనకు ఫేస్ అయిన ప్రాబ్లము. సో మా ఫ్రెండ్ ఒక అతను ఏం చేశాడంటే అతను జియో నెంబర్ అయితే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత దానికి వాళ్ళు ఇచ్చిన 2 months free వరకు అయితే యూజ్ చేసిన తర్వాత దాన్ని అయితే కంప్లీట్గా రీఛార్జ్ చేయకుండా పక్కన పెట్టాడు. కానీ అతను ఏం చేశాడంటే దానికి మన అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అదే నెంబర్తో లాగిన్ అయ్యి దాని నుంచి ఆయన షాపింగ్ చేయటం కానీ, లేకపోతే మనము ఆర్డర్ తెప్పించుకోవటం కానీ, కంప్లీట్గా అడ్రస్ కానీ ఇవన్నీ కూడా అదే నెంబర్తో రిజిస్టర్ అయ్యి ఉంది. ఆయన ఏంటంటే తన అప్డేట్లో ఆ నెంబర్ అయితే మళ్ళీ తీసేయలేదు. సో తర్వాత ఏమైంది, వాళ్ళు ఎవరైతే వేరే వాళ్ళకి ఈ నెంబర్ వెళ్ళిందో సో ఈయనకు సంబంధించిన ఆర్డర్స్ ఐడి కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఓటీపీ కానీ ఆ నెంబర్కి వెళ్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే అది చాలా సఫర్ అయ్యారు. సో మరి ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెందుకు ఓటీపీ రావట్లేదు అని చెప్పి తర్వాత ఈ యొక్క ఆన్లైన్ సర్వీస్ని వెతుక్కొని చూస్తే అతను ఏదైతే sim card మీద నెంబర్ తీసుకుని డియాక్టివేట్ చేసుకున్నారో ఆ నెంబర్కి వెళ్తున్నాయని చెప్పి తెలిసింది. అతను ఒకటిసారి షాక్ అయ్యాడు. సో కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అయితే రీసెంట్గా మేము గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు మనకి ఆథరైజ్గా వాళ్ళు చెప్పేసింది ఏంటంటే 3 months వరకు కంప్లీట్గా రీఛార్జ్ అనేది మీరు యాక్టివేట్ చేయించకపోతే ఆ సిమ్ అనేది మీ పేరు మీద కంప్లీట్గా తీసేసి మరి అదే నెంబర్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తామైతే చెప్తున్నారు. సో ఇంతకుముందు అయితే ఇది లేదు, ఎప్పుడైనా మనం యాక్టివేట్ చేసుకునే వాళ్ళం. సో ఇది కొత్త రూల్ ఇచ్చారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల ఏంటంటే మన ఇన్ఫర్మేషన్ కానీ డేటా కానీ మన పర్సనల్ డేటా కానీ ఇదంతా కూడా మనకు తెలియకుండానే అవతల వాళ్ళ హ్యాండ్లోకి మనమే ఇచ్చేస్తుంటాం. ఎందుకంటే ఇది కొన్ని ఆధార్ మనము బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉంటుంది, లేకపోతే మన ఆధార్తో లింక్ అయి ఉంటుంది, ఆన్లైన్తో లింక్ ఉంటుంది, పాన్ కార్డ్తో లింక్ అయి ఉంటుంది. సో ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ నెంబర్ అనేది ఉంటుంది. కాబట్టి మనమైతే కంప్లీట్గా ఆ నెంబర్స్ అయితే తీసేయకపోతే మనకైతే చాలా ప్రాబ్లమ్స్. సో అదేవిధంగా మనం కూడా కొత్త sim card తీసుకునేటప్పుడు కంపల్సరీగా మనం కూడా దాని గురించి మినిమం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఈ నెంబర్ వేరే వాళ్ళ మీద యాక్టివేట్ అయి ఉందా, లేదా కంప్లీట్గా వాళ్ళ పేరు మీద డియాక్టివేట్ అయిందా అనేది కూడా మనం చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం కొత్త sim card తీసుకున్నప్పుడు మనం ఆల్రెడీ ఒక sim card అయితే యూజ్ చేసుకుంటాం. అడిషనల్గా మనకి కావాలని చెప్పి డేటా కోసం ఏదైనా అట్రాక్షన్ ప్లాన్ కోసం అయితే వేరే sim card అయితే తీసుకుంటా ఉంటాము. సో అలా తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీగా మీరు మినిమం ఒక 30 డేస్ వరకు లేదా 15 to 20-30 days వరకు అయితే వెయిట్ చేయండి. ఎందుకంటే దానికి మీకు తెలియని ఏదైనా ఓటీపీస్ వస్తున్నాయా, ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తుందా ఆ నెంబర్కి అనేది మీరు చూడండి. అంతేగాని అదే కొత్త సిమ్ తీసుకున్నాం కదా అని చెప్పి అదే నెంబర్ మళ్ళీ మీరు పాన్ అకౌంట్స్ చేయడం, కేవైసీ అప్డేట్ చేయటము, లేకపోతే ఏదైనా ట్రాన్సాక్షన్ దగ్గర ఆ నెంబర్ ఇచ్చేయటం, ఓటీపీ కోసం ఇచ్చేయడం అలాంటివి చేయొద్దు. ఎందుకంటే కంప్లీట్గా మన హ్యాండ్లో ఉన్న డేటా అంతా కూడా ఇన్ఫర్మేషన్ కూడా మనము వేరే వాళ్ళకి ఇచ్చేసి వస్తుంది. లేకపోతే ఆ నెంబర్ మీద వేరే వాళ్ళు ఏదైనా ఓటీపీ పోయినట్లయితే మనకు తెలియకుండా వాళ్ళే కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే ఎలాంటి అప్డేషన్ లేదు, ఈ సిమ్ అయితే మనకి జెన్యున్ గానే ఉంది, కొత్త sim card కొత్త నెంబర్ అని మీరు అనుకున్న తర్వాతనే అలాంటివి కూడా మీరు యాక్టివేషన్ చేసుకుని ఆ నెంబరే వేరే అకౌంట్స్కి అయితే మీరు షేర్ చేసుకోవచ్చు. సో ఇది పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇది మీకు కూడా తెలియాలి. ఇది ఎవరైతే చెప్పరు, ఏ sim card owners కానీ లేకపోతే ఏ కంపెనీ డేటా వాళ్ళు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పట్లేదు. నేను పర్సనల్గా చూశాను కాబట్టి దీని గురించి కొంత నాలెడ్జ్ అయితే నేను తీసుకున్నాను కాబట్టి మీతో షేర్ చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నాను. సో మన ఇలాంటి టెక్నికల్ వీడియోస్కి అయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for.